Welcome to వార్తల విశ్లేషణలు. వివిధ దినపత్రికల్లో ఏ వార్తలు ప్రధాన అంశాలుగా నిలిచాయో చూద్దాం. వార్తల విశ్లేషణలో ముందుగా ఈనాడు దినపత్రికల్లో మెయిన్ పేపర్లో ఏ వార్తలు ప్రధాన అంశాలుగా నిలిచాయో హెడ్లైన్స్ ఒకసారి చూద్దాం. ఈనాడు దినపత్రికలో సంగ్రామ బేరీ అనే వార్త ప్రధాన వార్తగా నిలిచింది. స్థానిక ఎన్నికలకు మోగిన నగారా, అక్టోబర్ 9న నోటిఫికేషన్ అంటూ మనం వార్తను ప్రధాన వార్త చూడొచ్చు. 2 విడతల్లో ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎన్నికలు, పంచాయతీలకు 3 విడతల్లో నవంబర్ 11 వరకు కొనసాగనున్న ప్రక్రియ, షెడ్యూల్ విడుదల, అమల్లోకి వచ్చిన కోడ్ అంటూ ఈ వార్త ప్రధాన వార్తగా హెడ్లైన్స్లో నిలిచింది. ఇక రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల నగారా మోగింది. రాష్ట్ర ఎన్నికల కమిషనర్ రాణి కుముదిని సోమవారం ఎన్నికల షెడ్యూల్ విడుదల చేశారు. తొలుత ఎంపీటీసీ, జెడ్పీటీసీ స్థానాలకు, ఆ తర్వాత సర్పంచి, వార్డు సభ్యుల స్థానాలకు ఎన్నికలు జరుపుతామని, 5 దశల్లో జరిగే ఎన్నికల ప్రక్రియ అక్టోబర్ 9న ప్రారంభమై నవంబర్ 11న ముగుస్తుందని ఆమె తెలిపారు. ఇక 2 విడతల్లో జరిగే ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలకు వచ్చే నెల 9న 3 విడతల్లో జరిగే సర్పంచి, వార్డు స్థానాల ఎన్నికలకు 15న నోటిఫికేషన్ విడుదల చేస్తామని వారు వెల్లడించారు. ఇక సోమవారం హైదరాబాద్లోని తమ కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో వివరాలు వెల్లడించారు. ఇక అత్యధిక స్థానాల్లో గెలిపే లక్ష్యం, స్థానిక పోరులో ఇన్ఛార్జి మంత్రులు, ఎమ్మెల్యేలదే కీలక బాధ్యత, ముఖ్య నేతల సమావేశానికి కాంగ్రెస్ కసరత్తు అంటూ ఒక హెడ్లైన్ని మనం చూడొచ్చు. అన్ని చోట్ల పోటీపై బీజేపీ దృష్టి, జీఎస్టీ స్లాబ్ల తగ్గింపు కలిసి వస్తుందని వారు ధీమా వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. ఇంటింటికి బాకీ కార్డు, స్థానిక ఎన్నికలకు బీఆర్ఎస్ సన్నద్ధం అంటూ మొత్తానికైతే ఏ పార్టీకి ఆ పార్టీ ఈ సంగ్రామ బేరికి సన్నద్ధం అవుతున్నాయి. దానికి సంబంధించిన హెడ్లైన్స్ని అయితే మనం ఈనాడు దినపత్రికలో మనం చూడొచ్చు. ఇక ఎంపీటీసీ స్థానాలు 5749, జెడ్పీటీసీ స్థానాలు 565, గ్రామ పంచాయతీలు మొత్తంగా 12,733 ఉన్నాయి. ఇక వార్డులు 1,12,288 ఉన్నాయి. మొదటి దశ పోలింగ్ అక్టోబర్ 23, లెక్కింపు నవంబర్ 13న ఉంటుంది. రెండో విడత పోలింగ్ అక్టోబర్ 27, లెక్కింపు నవంబర్ 11న ఉంటుంది. ఇక మొదటి విడత పోలింగ్ ఫలితాలు అక్టోబర్ 31, రెండో విడత పోలింగ్ ఫలితాలు నవంబర్ 4, మూడో విడత పోలింగ్ ఫలితాలు నవంబర్ 8న ఉంటాయంటూ మన ఈనాడు దినపత్రికలో క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఇక సినిమా పైన సుంకాల మోత అంటూ మరో వార్తని ప్రధాన వార్తగా హెడ్లైన్స్లో చూడొచ్చు. అమెరికా వెలుపల నిర్మిస్తే 100% అదనం, అంతర్జాతీయ భారతీయ చిత్ర పరిశ్రమపై తీవ్ర ప్రభావం పడనుంది అంటూ మనం హెడ్లైన్స్లో ఈ వార్తని డీటెయిల్స్లో చూస్తే, భారీ సుంకాలతో ప్రపంచాన్ని గందరగోళపరుస్తున్న అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సినిమాలను కూడా వదలడం లేదు. అమెరికా వెలుపల నిర్మించే సినిమాలపై 100% అదనపు సుంకాలను విధించనున్నట్లుగా సోమవారం వారు ప్రకటించారు. అది భారతీయ చిత్ర పరిశ్రమపై తీవ్ర ప్రభావం చూపనుంది.
అమెరికా నుంచి మన చిత్ర నిర్మాణ వ్యాపారాన్ని ఇతర దేశాలు దొంగలిస్తున్నాయి. చిన్నపిల్లాడి నుంచి క్యాండీ లాక్కున్నట్లుగా ఉంది ఇది. దీనివల్ల కాలిఫోర్నియా బాగా దెబ్బతింటుంది. దీనికి ఆ రాష్ట్ర గవర్నర్ గవిన్ న్యూసమ్ డెమోక్రాటిక్ బాధ్యుడు. ఆయన బలహీనుడు కాక పోటీ పడలేని వారు. ఎప్పటికీ కూడా పరిష్కారం కాని ఈ సుదీర్ఘ సమస్యకు తీర్చేందుకు దేశం వెలుపల నిర్మించే చిత్రాలపై 100% అదనపు సుంకాలను విధించాలని నిర్ణయించాలని తన సొంత సామాజిక మాధ్యమ వేదిక ట్రూత్ ద్వారా ట్రంప్ వెల్లడించిన పరిస్థితి. మన చిత్రాలకు గట్టి దెబ్బే. ట్రంప్ సుంకాల మోత వల్ల భారత చిత్ర పరిశ్రమపై తీవ్ర ప్రభావం పడే ప్రమాదం ఉంది అంటూ ఈనాడు దినపత్రికలో ఈ కథనాన్ని మనం చూడొచ్చు. ఇక ములుగుతున్న సినిమాపై టారిఫ్ల తాటికాయ ప్రత్యేక కథనం కూడా ఈనాడు దినపత్రికలో మనం చూడొచ్చు. ఇక చిత్తుల బొమ్మ గిన్నిస్ కెక్కినమ్మ అంటూ బతుకమ్మ వైభవం 2 గిన్నిస్ రికార్డులు కైవసం అంటూ మనం హెడ్లైన్ చూడొచ్చు. అయితే సరూర్ నగర్ స్టేడియంలో ఆడిపాడిన ఆడపడుచులు రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో ఘనంగా వేడుకలు జరిగినాయి. దానికి సంబంధించిన వార్త కూడా ఈనాడు దినపత్రికలో ప్రధాన వార్తగా నిలిచింది. హైదరాబాద్ సరూర్ నగర్ స్టేడియంలో 63 అడుగుల ఎత్తున్న భారీ బతుకమ్మ ముందు ఆడుతున్న మహిళలను మనం ఈనాడు దినపత్రికలో చూడొచ్చు. ఇక ఒకే సుప్పు వేసి చందమామ అంటూ అతివలో ఆడిపాడిన బతుకమ్మ వేడుక గిన్నిస్ బుక్లో చోటు సంపాదించుకుంది. గిన్నిస్ రికార్డు సాధనే లక్ష్యంగా హైదరాబాద్లోని సరూర్ నగర్ స్టేడియంలో రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో బతుకమ్మ వేడుకలను సోమవారం ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా 63 అడుగుల ఎత్తు, 11 అడుగుల వెడల్పు, 7 టన్నుల పుష్పాలతోటి ఏర్పాటు చేసిన భారీ బతుకమ్మతో పాటు 1354 మంది అతివలు భారీ బతుకమ్మ చుట్టూ చేరి లయబద్ధంగా ఆడినందుకు అతిపెద్ద జానపద నృత్యానికి వీరు ఆడిపాడినందుకు మొత్తానికైతే రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో ఘనంగా వేడుకలు జరిగినాయి. బతుకమ్మ వైభవం 2 గిన్నీస్ రికార్డులను అయితే కైవసం చేసుకున్నటువంటి పరిస్థితి. ఇంకా భారత కళ నెరవేరణ నేటి నుంచి మహిళల వన్డే ప్రపంచ కప్పు వారు కాంగ్రెస్లో చేరడం ప్రత్యక్షంగా చూసారా? ఆ సమయంలో మీరు అక్కడ ఉంటారా? ఫిరాయింపుల అంశంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలపై న్యాయవాదుల ప్రశ్నల వర్షం అంటూ మరో హెడ్లైన్. ఈనాడు సహాయనితో 3 భవనాలకు భూమి పూజ. ఖమ్మం, మహబూబాబాద్ జిల్లాలో 2 పాఠశాలల భవనాలు, విజయవాడలో యువత కోసం మల్టీపర్పస్ భవనం అంటూ ప్రకృతి విపత్తుల వేళ బాధితులకు ఆదుకునేందుకు వారి జీవితాల్లో మళ్లీ వెలుగులు నింపేందుకు రామోజీ గ్రూపు ముందుంటుంది. పెద్ద మొత్తంలో స్వయంగా విరాళం ప్రకటించి సాయనిధికి పిలుపునిచ్చి అభాగ్యుల ఆవేదనను తొలగించేందుకు తన వంతు కృషి ఆది నుంచి చేస్తూనే ఉంది అంటూ గతేడాది నుంచి తెలుగు రాష్ట్రాల్లోని పలు ప్రాంతాలని వరద ముంచెత్తుగా బాధితులను ఆదుకునేందుకు ఈనాడు సహాయ నిధి ఏర్పాటు చేసింది. ప్రజలు పెద్ద సంఖ్యలో స్పందించి విరాళాలు పంపించారు. రామోజీ గ్రూప్ సంస్థల ఉద్యోగులు తమ వంతుగా సహాయాన్ని అందించారు. ఆ నిధితో ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో తలపెట్టిన 3 ప్రాజెక్టులకు సోమవారం ఉదయం భూమి పూజ జరిగింది అన్నటువంటి వార్తను కూడా ప్రధాన వార్తగా ఈనాడు దినపత్రికలో మనం చూడొచ్చు. ఇవి ఈనాడు దినపత్రికలో ఉన్నటువంటి ప్రధాన అంశాలు. ఇక సాక్షి దినపత్రికలో ఏ ఏ వార్తలు ప్రధాన అంశాలుగా నిలిచి హెడ్లైన్లో ఉన్నాయో ఒకసారి చూద్దాం. స్థానిక పోరుకు సైరన్ అంటూ వార్త ప్రధాన వార్తగా నిలిచింది. షెడ్యూల్ విడుదల చేసిన రాష్ట్ర ఎన్నికల కమిషనర్ తక్షణమే అమల్లోకి ఎన్నికల కోడ్. తొలుత మండల, జిల్లా పరిషత్ల ఎన్నికలు 2 దశలు అక్టోబర్ 23, 27 తేదీలో నిర్వహణ. నవంబర్ 11 ఎంపీటీసీ, జెడ్పీటీసీ స్థానాల కౌంటింగ్. 3 దశలు జరగనున్న పంచాయతీ ఎన్నికలు అక్టోబర్ 31, నవంబర్ 4, 8 తేదీల్లో పల్లెపోరు. ఏ రోజుకు ఆ రోజే వెలువడనున్న పంచాయతీ ఎన్నికల ఫలితాలు అక్టోబర్ 9న మొదలై నవంబర్ 11న ముగినున్న స్థానిక ఎన్నికల ప్రక్రియ. ఇక అదనంగా 24,000 పదవులు, బీసీలకు 42% కోటా బొనాంజా. అన్ని స్థాయిలో కలిపి మొత్తం 55,000కు పైగా స్థానిక పదవులు. గతంలో కంటే 2,422 సర్పంచ్ పదవులు పెరిగే అవకాశం. వార్డు సభ్యులుగా అదనంగా 20,000 మంది బీసీలు ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. ఇక దానికి సంబంధించి వార్త ప్రధాన వార్తగా చూసినట్లయితే రాష్ట్రంలో స్థానిక ఎన్నికల నగారా మోగింది. గ్రామ పంచాయతీ, మండల, జిల్లా పరిషత్ ఎన్నికల నిర్వహణకు సంబంధించిన షెడ్యూల్ను రాష్ట్ర ఎన్నికల కమిషనర్ రాణి కుముదిని సోమవారం విడుదల చేశారు. తొలుత మండల, జిల్లా పరిషత్ ఎన్నికలు జరగనున్నాయి. స్థానిక సమరం మొత్తం 5 దశలో జరగనుంది అని తెలిపారు. మండల, జిల్లా పరిషత్ల తొలి విడత ఎన్నికలు అక్టోబర్ 23న, రెండో విడత అదే నెల 27న జరగనున్నాయి. గ్రామ పంచాయతీల మొదటి దశ ఎన్నికలు అక్టోబర్ 31న, రెండో విడత నవంబర్ 4న, మూడో దశ ఎన్నికలు అదే నెల 8న జరగనున్నాయి. మొత్తం మీద అక్టోబర్ 9న మొదటి దశ ఎన్నికలకు నోటిఫికేషన్ జారీ మొదలయ్యాయి. స్థానిక ఎన్నికల ప్రక్రియ నవంబర్ 11న ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఫలితాల వెల్లడితో ముగియనుంది. ఇక ఎంపీటీసీ, జెడ్పీటీసీ స్థానాల ఓట్ల కౌంటింగ్ 2 దఫాలకు నవంబర్ 11న నిర్వహిస్తారు. సర్పంచ్, వార్డు సభ్యుల ఓట్ల లెక్కింపు ఏ రోజుకు ఆ రోజు సాయంత్రమే చేపట్టి ఫలితాలు ప్రకటించనున్నారు. షెడ్యూల్ విడుదల చేసిన వెంటనే రాష్ట్రంలోని అన్ని జిల్లాల అంటే హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి అర్బన్ జిల్లాలు మినహా ఎన్నికల ప్రవర్తన నియమాలు, ఎలక్షన్ కోడ్ అమల్లోకి వచ్చిందని రాష్ట్ర ఎన్నికల కమిషనర్ ప్రకటించిన పరిస్థితి. ఇంకా స్థానిక ఎన్నికలు ఒక్కో దశను 15 రోజుల్లోగా ముగించేలా చర్యలు చేపడుతున్నామని ఎన్నికల కమిషనర్ రాణి కుముదిని చెప్పారు. సోమవారం రాష్ట్ర ఎన్నికల సంఘం ఎస్ఈసి కార్యాలయంలో DGP Jitender, land order DG Mahesh Bhagwat కూడా తెలిపినటువంటి పరిస్థితి. ఇక గిన్నీస్ బతుకమ్మ అంటూ 1500 మంది మహిళలు ఏకకాలంలో గొంతు కలిపి బతుకమ్మ ఆడారు. గిన్నీసు బతుకమ్మ అంటూ నిన్న 300 మంది మహిళలు 3 రోజులు శ్రమించి 36 అడుగుల వెడల్పు, 63.11 అడుగుల ఎత్తు, 10.7 టన్నుల బరువుతో 11 వరుసలు 9 రకాల పూలతోటి రూపొందించిన భారీ బతుకమ్మ చుట్టూ లయబద్ధంగా నర్తించారు. అత్యధిక మంది ఆడిపాడడం ఎత్తైన బతుకమ్మ సరూర్ నగర్ స్టేడియం వేదికగా సోమవారం ఆవిష్కృతమైన ఈ అద్భుత దృశ్యాలు గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులకు ఎక్కాయి. ఇది సంబంధించి వార్తని హెడ్లైన్లో గిన్నిస్ బతుకమ్మ అని మనం చూడొచ్చు. ఇక బాకీ కార్డుతో కాంగ్రెస్ను ఓడిస్తాం అంటూ మరో హెడ్లైన్. బాకీ కార్డు ఉద్యమంతో కాంగ్రెస్ సర్కారు భరతం పడతామని బీఆర్ఎస్ వర్గం ప్రెసిడెంట్ కె తారక రామారావు అన్నారు. గల్లీ నుంచి ఢిల్లీ వరకు బీఆర్ఎస్ దే హవాని, ఎన్నికలు ఎప్పుడొచ్చినా విజయం తమదేనని ధీమా వ్యక్తం చేశారు. ఇక పంట విక్రయాల్లో దళారులకు నో ఛాన్స్ అంటూ మరో వార్త ప్రధాన వార్త చూడొచ్చు. రైతులు పండించిన పంటను తక్కువ ధరకు కొని అక్రమ పద్ధతిలో కొనుగోలు కేంద్రాల్లో మద్దతు ధర విక్రయించే దళారులకు కేంద్రం చెక్ పెడుతోంది. రైతు మాత్రమే ప్రభుత్వ కొనుగోలు కేంద్రాల్లో పంటను విక్రయించుకునేలా చర్యలు చేపట్టింది అంటూ వార్త ప్రధాన వార్తగా సాక్షి దినపత్రికలో నిలిచింది. ఇక ఆల్మెట్టిపై సుప్రీంలో పోరాటం అంటూ ఒక హెడ్లైన్ని మనం చూడొచ్చు. ఎగువ కృష్ణానదిపై కర్ణాటకలో నిర్మించిన ఆల్మెట్టి డ్యామ్ ఎత్తును పెంచేందుకు ఆ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా చేస్తున్న ప్రయత్నాలకు వ్యతిరేకంగా సుప్రీంకోర్టులో బలంగా పోరాడాలని రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆదేశించారు. ఆ వార్త సాక్షి దినపత్రికలో మనం చూడొచ్చు. విజయ్ ఆలస్యంగా రావడం వల్లే అంటూ ఒక హెడ్లైన్. కరూరు తొక్కిసలాటపై ఎఫ్ఐఆర్లో పోలీసులు 41 చేరిన మరణాలు అంటూ తమిళనాడులో తొక్కిసలాటకు సంబంధించిన వార్త ప్రధాన వార్తగా నిలిచింది. ఇక 1050 సినిమాల పైరసీ సమావేశంలో మాట్లాడుతున్న పోలీస్ కమిషనర్ సివి ఆనంద్, చిత్రంలో వెంకటేష్, చిరంజీవి, నాగార్జున ఐదుగురిని అరెస్ట్ చేసిన హైదరాబాద్ పోలీసులు. మొత్తానికి ఈ పైరసీ ముఠానైతే పోలీసులు పట్టుకున్నారు. వారి దగ్గర నుంచి కీలక సమాచారాన్ని రాబట్టారు. దానికి సంబంధించిన వార్త కూడా ప్రధాన వార్తగా నిలిచింది. రెండు రకాలుగా ముఠాల దందా నడిచిందట. డిజిటల్ మీడియా కంపెనీల సర్వర్ల హ్యాకింగ్, థియేటర్లలో చిన్న కెమెరాల ద్వారా రికార్డింగ్, వ్యవస్థీకృతంగా సాగుతున్న దందా పైరసీతో 22,400 కోట్లు నష్టం. నగర పోలీస్ కమిషనర్ ఆనంద్ ఈ విషయాన్ని వెల్లడించారు. సినీ ప్రముఖులతోటి ప్రత్యేక భేటీ. అయితే దేశంలోనే అతిపెద్ద సినీ పైరసీ గుట్టు రట్టు చేశారు హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు. పైరసీకి సంబంధించి కీలక ఆధారాలు సేకరించారు. ఈ వ్యవహారం జరుగుతున్న విధానం, మార్కెటింగ్, ఆర్థిక లావాదేవీలపైన సమగ్ర దర్యాప్తు అయితే చేపట్టారు. దానికి సంబంధించి వివరాలను అయితే నిన్న ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం జరిగింది. ఇక ఆనంద్, సిపిసివి ఆనంద్తో పాటు ముగ్గురు అగ్ర హీరోలు కూడా ఈ ప్రెస్ మీట్లో పాల్గొనడం జరిగింది. ఇక పార్టీ మారారని ఎలా చెప్తారు? ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్లపై కాంగ్రెస్ ఎగ్జామినేషన్ తొలి రోజు స్పీకర్ ట్రిబ్యునల్ ఎదుట వాదనలు అంటూ పార్టీ మారారని ఎలా చెప్తారు అంటూ వార్త ప్రధాన వార్తగా నిలిచింది. ఇక మిథున్ రెడ్డికి స్వాగతం పలుకుతున్న వైఎస్ఆర్సీపీ నేతలు మిథున్ రెడ్డికి బెయిల్ అంటూ మరో వార్త ప్రధాన వార్తగా ఉంది. మద్య అక్రమ కేసులో ఆయన పాత్రను నిరూపించే ఆధారాలు ఏసీబీ కోర్టు అనుమానాలతో నిరవధికంగా కస్టడీలో ఉంచలేమంటూ బెయిల్ మంజూరు, రాజమండ్రి జైలు నుంచి విడుదల అనే వార్త హెడ్లైన్లో నిలిచింది. ఇక అమెరికా వెళ్ళాలంటే అప్పు పుట్టట్లేదు, ట్రంప్ దెబ్బకు అమెరికా కల విలవిల, వెళ్లే వారికి పెట్టుబడులు ఇవ్వడానికి వెనుకంజ, ఇచ్చిన వాళ్ళ నుంచి వసూలుకు పెరిగిన ఒత్తిడి, తీవ్ర ఆందోళనలో తల్లిదండ్రులు ఉన్నారంటూ అమెరికా వెళ్ళాలంటే అప్పు పట్టడం లేదు, ఇప్పుడు తాజా పరిణామాలు చోటు చేసుకుంటున్నటువంటి పరిస్థితులలో అంటూ వార్త ప్రధాన వార్తగా నిలిచింది సాక్షి దినపత్రికలో. ఇంకా వెలుగు దినపత్రికలో ఏ ఏ వార్తలు ప్రధాన అంశాలుగా నిలిచాయో వెలుగు దినపత్రిక ఒకసారి చూద్దాం. గిన్నిస్లోకి మన బతుకమ్మ అంటూ హెడ్లైన్లో ఈ వార్తను మనం చూడొచ్చు. 63 అడుగుల ఎత్తు, 11 అడుగుల వెడల్పు, 7 టన్నుల బరువుతో భారీ బతుకమ్మ ఒకేసారి 1354 మహిళలు ఆడిపాడడంతో మరో రికార్డు. సరూర్ నగర్లో ప్రభుత్వ ఆధ్వర్యంలో వేడుకలు, రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా సద్దుల బతుకమ్మ అంటూ ఈ వార్త అన్ని దినపత్రికల్లో ప్రధాన వార్తగా హెడ్లైన్లో నిలిచింది. ఇక ఓట్ల పండుగ, స్థానిక ఎన్నికలకు షెడ్యూల్ రిలీజ్, మొత్తం 5 విడతల్లో నిర్వహణ, మొదట 2 విడతల్లో ఎంపీటీసీ, జెడ్పీటీసీ అక్టోబర్ 9, 11 నోటిఫికేషన్, 23, 27 పోలింగ్, నవంబర్ 11 రిజల్ట్, 3 విడతల్లో సర్పంచ్, వార్డు మెంబర్ల ఎలక్షన్స్, ఏ రోజుకు ఆ రోజే ఫలితాలు, అక్టోబర్ 17, 21, 25 నోటిఫికేషన్, అక్టోబర్ 31, నవంబర్ 4, 8 పోలింగ్. మీడియాకు వివరాలు వెల్లడించిన ఎస్ఈసి రాణి కుముదినికి సంబంధించిన వార్త కూడా అన్ని దినపత్రికలో ప్రధాన వార్తగా నిలిచింది. మొత్తానికైతే పల్లెలో ఎన్నికల పోరు షురువైంది. స్థానిక ఎన్నికల షెడ్యూల్ను రాష్ట్ర ఎన్నికల సంఘం విడుదల చేసింది. ఆ వార్త అన్ని దినపత్రికలో ప్రధాన వార్తగా హెడ్లైన్లో నిలిచింది. ఇంకా రిజర్వేషన్ల ప్రకారమే ప్రభుత్వం నుంచి అన్ని రకాల రిజర్వేషన్ల గెజిట్లు ఆదివారం సాయంత్రమే అందాయని, వాటి ప్రకారమే ఎన్నికలు నిర్వహిస్తున్నామని రాణి కుముదిని తెలిపారు. ఈసీని నిబంధనల ప్రకారం ఓటర్ల జాబితాలను తయారు చేశాం. జూలైలో ప్రచురించిన, అలాగే జూలై 15 వరకు సవరించిన రోల్స్ డేటాను తీసుకున్నాం. జిల్లా ఎన్నికల అధికారులు రాజకీయ పార్టీలతోటి సమావేశాలు నిర్వహించి తుది ఓటర్ల జాబితాలను సెప్టెంబర్ 10 నాటికి ప్రచురించారు. హైకోర్టు సెప్టెంబర్ 30లోగా స్థానిక ఎన్నికలు నిర్వహించాలని చెప్పింది. కాస్త ఆలస్యమైనప్పటికీ గత వారం ఎన్నికల నిర్వహణకు సంబంధించి ప్రభుత్వం ఆమోదం తెలపడంతో ఎన్నికల ప్రక్రియను మొదలుపెట్టాం. సుప్రీంకోర్టు తీర్పు మేరకు ములుగు జిల్లాలోని మంగపేట, కరీంనగర్లోని సైదాపూర్ మండలాల్లో 14 ఎంపీటీసీ, 27 సర్పంచ్ స్థానాలతో పాటుగా వార్డు మెంబర్ల ఎన్నికలు నిర్వహించడం లేదు. గుజరాత్, కర్ణాటక, మహారాష్ట్ర, ఏపీ నుంచి బ్యాలెట్ బాక్సులు తెప్పించా, బ్యాలెట్ పేపర్లు కూడా సిద్ధంగా ఉన్నాయి అని వివరించిన పరిస్థితి. ఈ సమావేశంలో DGP Jitender, land order additional DG Mahesh Bhagwat, SEC secretary Makarand, Panchayati Raj శాఖ డైరెక్టర్ శ్రీచన పాల్గొన్నారు.
ఇక అమలుకి ఎన్నికల కోడ్ గ్రామాలకే పరిమితం, మున్సిపాలిటీలు కార్పొరేషన్లో ఉండదు. పాత ఫలితాలు ప్రారంభించిన అభివృద్ధి పనులు కొనసాగుతున్నాయి. కొనసాగనున్న ఇద్దరు పిల్లల నిబంధన అంటూ మనం చూడొచ్చు. హెడ్లైన్లో డబుల్ జోస్, ఊర్లలో ఇటు ఎన్నికలు అటు పండుగలు, దసరా దీపాలు ఉండడంతో ఆశావాహులకు పెరగనున్న ఖర్చులు, క్యాండిడేట్ల ఎంపికపై పార్టీల ఫోకస్, బీసీల స్థానాలు పెరగడంతో ఆ వర్గాల్లో అంతర్గత పోటీ అంటూ మనం వార్తని ప్రధాన వార్త చూడొచ్చు. లోకల్ ఫైట్పై పార్టీల ఫోకస్, బీసీ రిజర్వేషన్లు, హామీల అమలు, అభివృద్ధి ఎజెండాతో కాంగ్రెస్ బాకీ కార్డుల పేరుతో జనంలోకి బీఆర్ఎస్, రెండు పార్టీల తీరును ఎండగడుతూ బీజేపీ బలమున్న చోట బరిలోకి కమ్యూనిస్టులు, క్యాడర్ను సమేతం చేస్తున్న లీడర్లు. ఇక ఏ ఎన్నికలైనా సిద్ధం అంటూ కేటీఆర్ నిన్న ప్రెస్ మీట్లో మాట్లాడారు. గల్లీలో ఢిల్లీలో బీఆర్ఎస్కే అనుకూలంగా పరిస్థితులు ఉన్నాయంటూ కేటీఆర్ చెప్పారు. జూబ్లీహిల్స్లో బంపర్ మెజార్టీతో గెలుస్తాం, మళ్ళీ kcr సీఎం కావాలని ప్రజలు కోరుకుంటున్నారని కేటీఆర్ చెబుతున్నటువంటి వ్యాఖ్యల్ని ప్రధాన వార్తగా తీసుకోవడం జరిగింది. ఇక మరోవైపు ఒంటరిగానే పోటీ చేస్తామంటూ మరో హెడ్లైన్ని వెలుగు దినపత్రికలో మనం చూడొచ్చు. లోకల్ బాడీ ఎలక్షన్స్ అత్యవసరం, బీజేపీ స్టేట్ చీఫ్ రామచంద్రరావు బీసీలకు 42% రిజర్వేషన్లపై జీవోను స్వాగతిస్తున్నాం. బీసీ రిజర్వేషన్లకు తాము వ్యతిరేకం కాదు, జాతీయ స్థాయిలో పరిస్థితుల దృష్ట్యా 9వ షెడ్యూల్లో చర్చ లేదని వెల్లడి అంటూ హెడ్లైన్స్ని మనం చూడొచ్చు. ఇక బీసీలు పెద్ద సంఖ్యలో పోటీ చేయాలి, 42% రిజర్వేషన్లతో రాజకీయంగా మరింత ఎదగాలని మంత్రి పొన్నం ప్రభాకర్ చెప్తున్నారు. దానికి సంబంధించిన వార్త కూడా హెడ్లైన్లో నిలిచింది. బీసీ రిజర్వేషన్లపై ఇచ్చిన జీవో మా చిత్తశుద్ధికి నిదర్శనం, హైకోర్టు తీర్పు ప్రకారమే లోకల్ బాడీ ఎలక్షన్స్పై ముందుకెళ్తాం, రిజర్వేషన్లకు మద్దతుగా అన్ని రాజకీయ పార్టీలు హైకోర్టుకు అఫిడవిట్లు ఇవ్వాలని విజ్ఞప్తి అంటూ మంత్రి పొన్నం ప్రభాకర్ తెలుపుతున్నటువంటి పరిస్థితి. ఇక హైదరాబాద్లో 5 రూపాయలకి బ్రేక్ఫాస్ట్ మోతీనగర్ మింటి కాంపౌండ్ వద్ద ప్రారంభించిన మంత్రి పొన్నం, మేయర్ విజయలక్ష్మి. తొలి దశలో 60 క్యాంటీన్లలో టిఫిన్స్ దశల వారీగా 150కి పెంపు, ఇడ్లీ, పొంగల్, పూరి, ఉప్మా లాంటి అల్పాహారాలు ఒక్కరోజు ఒక్కో వెరైటీ, బస్తీవాసులు, కూలీలు, చిరు ఉద్యోగులకు ప్రయోజనం కలుగుతుంది అంటూ ఒక వార్త అయితే ప్రధాన వార్తగా నిలిచింది. కిక్కు కోసం హ్యాకింగ్, సినిమా పైరసీలు మొదలుపెట్టి కోట్లు దండుకుంటున్న బీహార్ యువకులు, ఇంటర్ చదివి హ్యాకర్గా అవతారం, యూట్యూబ్లో చూసి క్యూబ్ యూఎఫ్ఓ సినిమా ప్రొవైడర్ల సర్వర్లు హ్యాక్, పలు ప్రభుత్వ వెబ్సైట్లు కూడా బీహార్ ఎమ్మెల్యేలు, అధికారులకు సంబంధించిన లాగిన్స్ క్రాక్ అరెస్ట్ చేసిన హైదరాబాద్ పోలీసులు. దానికి సంబంధించి వార్త కూడా ప్రధాన వార్తగా మనం అన్ని దినపత్రికల్లో చూడొచ్చు. ఇక నమస్తే తెలంగాణలో ఏ వార్తలు ప్రధాన అంశాలుగా నిలిచాయో ఒకసారి చూద్దాం.
స్థానిక ఎన్నికలకు మోగిన నగర అంటూ షెడ్యూల్ ప్రకటించిన రాష్ట్ర ఎన్నికల కమిషన్ మొత్తం 5 దఫాలుగా ఎన్నికల నిర్వహణ. మొత్తానికి రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల పోరుకు నగారం మోగింది. దానికి సంబంధించిన వార్త కూడా అన్ని దినపత్రికల్లో హెడ్లైన్లో మనం చూడొచ్చు. సలహాదారునిపై వివాదం, నియామకంపై బీఆర్ఎస్ ఎమ్మెల్యేల అభ్యంతరం, ఫిర్యాదుదారుల తరపున కోర్టులో వాదించిన వ్యక్తినే సలహాదారులుగా ఎలా పెడతారంటూ ప్రశ్న. ఫిర్యాదు ఎమ్మెల్యేలపై విచారణ ప్రారంభం. తొలి రోజు ఫిర్యాదుదారుల క్రాస్ ఎగ్జామినేషన్ ఢిల్లీలో సీఎం ప్రస్తావించిన అంశాల చుట్టూనే ప్రశ్నలు అడిగిన ఫిర్యాదుదారుల తరపు అడ్వకేట్లు, ఇరుపక్షాల వాదనలు ఓపికగా విన్న స్పీకర్. ఇక అనర్హత వేటు వేయాల్సిందే, పార్టీ మారి అధికారం అనుభవిస్తున్నారు, దమ్ముంటే రాజీనామా చేసి గెలవాలి, బీఆర్ఎస్ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి వ్యాఖ్యల్ని ప్రధాన వార్తగా నమస్తే తెలంగాణలో మనం చూడొచ్చు. ఇక ఇది బతుకమ్మట అని ప్రభుత్వం చెప్తున్నది మనం నమ్మాలట. పైగా విచిత్రం ఏమిటంటే అది బతుకమ్మ ఆట కాదట, జానపద నృత్యమట, అది కూడా మనం నమ్మాలట అంటూ నిన్న బతుకమ్మ సరూర్ నగర్ స్టేడియంలో కాంగ్రెస్ ప్రభుత్వం సోమవారం వైభవపేతంగా నిర్వహించిన బతుకమ్మ సంబంధించి వార్తని నమస్తే తెలంగాణలో ఒక కథాంశంగా తీసుకొని విమర్శించడం జరిగింది. అత్యంత ఘనంగా ఇసుక పోస్తే రాళ్ళంతా 1354 మందితో బతుకమ్మ సంబరాలు నిర్వహించింది. ఇది గిన్నెస్ రికార్డు అని డంకా బజాయిస్తుంది, అది నమ్మాలట. ఇదే గిన్నిస్ రికార్డు అయితే హనుమకొండ 1000 స్తంభాల గుడి, పద్మాక్షి గుట్ట, కరీంనగర్ సర్కస్ గ్రౌండ్, మానేరు నదీ తీరం, సిద్దిపేట కోమటి చెరువు ఘటన, 5-6 వేల మంది ఆడబిడ్డలు ఒకచోట చేరి ఆడే బతుకమ్మ ఏం కావాలి అంటూ ఇక్కడ కొన్ని ప్రశ్నలు సంధించడం జరిగింది నమస్తే తెలంగాణ పేపర్లో. ఇక పాప్కార్న్ డబ్బాలు, కోక్టీన్లతో మూవీ పైరసీ, హైఎండి కెమెరాలతో థియేటర్లో రికార్డింగ్, 5గురిని అరెస్ట్ చేసిన సైబర్ క్రైమ్ పోలీసులు. పైరసీతో 3,700 కోట్ల నష్టం, సిపిసివి ఆనంద్ వెల్లడి అంటూ ఇక్కడ హెడ్లైన్లో మనం చూడొచ్చు. ఇక ఆంధ్రజ్యోతి పేపర్లో ఏ ఏ వార్తలు ప్రధానాంశాలుగా నిలిచాయో హెడ్లైన్స్ ఒకసారి చూద్దాం. ఎలక్ట్రికల్ వాహనాలకు సౌండ్ అలర్ట్ సిస్టమ్ అంటూ ఆంధ్రజ్యోతిలో ఒక హెడ్లైను. ఈవీలు నడిచేటప్పుడు కృత్రిమంగా శబ్దం చేసే ఏవీఏఎస్ 2026 అక్టోబర్ తర్వాత తయారయ్యే ఈవీలన్నిటికీ వ్యవస్థ తప్పనిసరి, ప్రస్తుత వాహనాలకు అమర్చేందుకు 2027 అక్టోబర్ 1 దాకా గడువు అంటూ వార్త ప్రధాన వార్తగా నిలిచింది హెడ్లైన్స్లలో. ఇక సమరానికి సై, స్థానిక సంస్థల ఎన్నికలకు షెడ్యూల్ ప్రకటించిన రాష్ట్ర ఎన్నికల సంఘం అంటూ వార్త హెడ్లైన్లో నిలిచింది. ఇక స్వర్ణ రథమెక్కిన మేరునగధీరుడైన శ్రీవారికి హరిమల్ మందిర్ సమర్పిస్తుంది వందరం అంటూ ఒక్కో పిటిషన్పై గంటసేపు విచారణ అంటూ హెడ్లైన్స్ని మనం ఆంధ్రజ్యోతిలో చూడొచ్చు. విదేశీ సినిమాలపై 100% టారిఫ్, ఫర్నిచర్ పైన సుంకాల పెంపు, అమెరికా అధ్యక్షుడు ట్రంప్ సంచలన ప్రకటన, భారత చిత్ర పరిశ్రమపై ప్రభావం, నెట్ఫ్లిక్స్ షేర్ ధరలో 1.5% తగ్గుదల అయితే ఉంది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సోమవారం మరోసారి టారిఫ్ల కొరడా జులిపించారు. ఈసారి విదేశీ సినిమాలపై సుంకాలను 100% మేర పెంచారు. విదేశీ ఫర్నిచర్ పైన సుంకాలను పెంచుతున్నట్టుగా వెల్లడించారు. ఇందుకు సంబంధించిన వివరాలను తర్వాత ప్రకటిస్తామని తెలిపారు. ఇక శ్వేతసౌధం స్వర్ణమయం, ఓవల్ ఆఫీసు క్యాబినెట్ రూమ్లకు 24 క్యారెట్ల బంగారంతో తాపడం, ప్రపంచ నేతలు విస్తుపోతారన్న అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఈ ఆడంబరం ఎందుకంటూ అమెరికన్లు ప్రశ్నిస్తున్నారంటూ వార్త ప్రధాన వార్తగా నిలిచింది. ఇక గిన్నీస్ బుక్లోకి మహాబతుకమ్మ అంటూ వార్త కూడా అన్ని దినపత్రికల్లో ప్రధాన వార్తగా నిలిచింది. ఇక ప్యారిస్ ముఠా వివరాలు వెల్లడించిన సిపి ఆనంద్ సినిమా దొంగలు దొరికారు అంటూ ఈ వార్త కూడా అన్ని దినపత్రికలో ప్రధాన వార్తగా నిలిచింది. ఇక ఆంధ్రజ్యోతిలో ఉన్నటువంటి హెడ్లైన్స్ చూసినట్లయితే అంతరాష్ట్ర ముఠాకు చెందిన 5గురు అరెస్టు, 5 ఏళ్లలో 500 చిత్రాల పైరసీ, సినీ పరిశ్రమకు 22,400 కోట్ల నష్టం, 2024లోనే టాలీవుడ్కు 3,700 కోట్ల నష్టం వాటిల్లిందంటూ సినీ ప్రముఖులతో సిపిసివి ఆనంద్ సమీక్ష అంటూ హెడ్లైన్స్ మనం చూడొచ్చు. మళ్ళీ సాగునీటి వినియోగ సంఘాలు తొలుత చెరువులు, కాలువలకు, తర్వాత భారీ ప్రాజెక్టులకు సంఘాల కింద లష్కర్ల విధులు, కన్వీనర్లుగా ఇరిగేషన్ అధికారులు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వెల్లడించారు. ఇక విదేశీ సినిమాలపై 100% టారిఫ్ అనేది కూడా ప్రధాన వార్తగా అన్ని దినపత్రికల్లో చోటు చేసుకుంది. ఈ మేరకు ట్రూత్ సోషల్ మీడియాలో పోస్టు పెట్టారు ట్రంప్. హాలీవుడ్పై దృష్టి సారించిన ఆయన విదేశీ పోటీదారుల కారణంగా సినీ పరిశ్రమపై అమెరికా ఆధిపత్యం తగ్గిందని అభిప్రాయపడ్డారు. మన సినీ నిర్మాణ వ్యాపారాన్ని ఇతర దేశాలు దొంగలించాయి, చిన్నపిల్లల చేతుల్లోని క్యాండీని లాక్కున్నట్టుగా తీసుకెళ్లిపోయాయి. ముఖ్యంగా బలహీన అసమర్థ గవర్నర్ కారణంగా కాలిఫోర్నియా నష్టపోయింది. చిరకాలంగా ముగింపంటూ లేకుండా సాగుతున్న ఈ సమస్యను పరిష్కరించడానికి అమెరికా బయట నిర్మించిన అన్ని సినిమాలపై 100% టారిఫ్ విధించాలని ప్రతిపాదిస్తున్నారని పేర్కొన్నారు. తర్వాత మరో పోస్టు పెడుతూ ఒకప్పుడు ఫర్నిచర్ తయారీ రంగంలో ఒక వెలుగు వెలిగిన నార్త్ కరోలినా రాష్ట్రానికి పూర్వవైభవం తెచ్చేందుకు విదేశీ ఫర్నిచర్పై టారిఫ్లు పెంచామని తెలిపారు. ఇక చైనా ఇతర దేశాల కారణంగా నార్త్ కరోలినా ఫర్నిచర్ వ్యాపారాన్ని పూర్తిగా కోల్పోయింది. ఆ రాష్ట్రాన్ని మళ్లీ గ్రేట్గా మార్చేందుకు అమెరికాలో తయారు చేయని ఫర్నిచర్ పైన టారిఫ్లు పెంచుతామని పేర్కొన్నారు. ట్రంప్ నిర్ణయం భారతీయ సినీ పరిశ్రమకు భారీగా ప్రభావం చూపనుంది. ఇక ఫోర్బ్స్ నివేదిక ప్రకారం కెనడాలో ఏ సమయంలో చూసినా 1000కి పైగా భారత భాషల సినిమాలు ఆడుతుంటాయి. భారతదేశ నిర్మాతలు, అమెరికా డిస్ట్రిబ్యూటర్లు కలిసి వ్యాపారాన్ని నిర్వహిస్తున్నారు. అందువల్ల విదేశాల్లో నిర్మించిన సినిమాలపై 100% టారిఫ్లు విధించే చట్టబద్ధమైన అధికారం అధ్యక్షుడికి ఉందా అన్న దానిపైన సందేహాలైతే వ్యక్తమవుతున్నాయి. కాగా నెట్ఫ్లిక్స్ షేర్ ధర 15% మేర తగ్గింది. ఇక శ్వేత సౌధం స్వర్ణమయం అంటూ వార్త అయితే మనం అన్ని దినపత్రికలు కూడా ఒక వార్తని తీసుకోవడం జరిగింది. అమెరికా అధ్యక్షుడి నివాసం శ్వేత సౌధాన్ని 24 క్యారెట్ల మేలిమి బంగారంతో అలంకరించినట్టుగా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తెలిపారు. ప్రస్తుతం ఓవెల్ ఆఫీసు, క్యాబినెట్ రూమ్లకు బంగారు తాపడం పనులు జరిగినట్టుగా పేర్కొన్నారు. దీనికి సంబంధించిన వీడియోలను ఆయన సొంత సామాజిక మాధ్యమం ట్రూత్ పోస్ట్లో పంచుకున్నారు.